Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సత్యం భార్య సరళ భర్తతో ఇలా అంటూ ఉంటుంది, ఏవండి ఆ కావేరి కనిపించిందని అన్నారు కదా, అసలు మన కావేరీనో కాదో, మన కావేరి ఎప్పుడో చచ్చిపోయింది. ఎవరెవరినో కావేరి అని నమ్మి ఇంటికి తెస్తారా ఏంటి? పొరపాటును కూడా తేవద్దు అని అంటుంది. అదేంటి ఎలా మాట్లాడతావు సరళ, ఒకసారి వెళ్ళి చూస్తే సరిపోతుంది కదా, తనో కాదో తెలుసుకోవాలి కదా అని అంటాడు. ఇంకా తనెక్కడుంది, చచ్చిపోయిందని మనకి తెలుసు కదా, నువ్వు ఎవరెవరినో తననుకొని తెచ్చినా తెస్తావో, అలా చెయ్యొద్దు అని సరళ అంటుంది. వీళ్ళిద్దరు మాటలు వింటూ ఉంటుంది చిన్ని, బాధపడుతూ ఉంటుంది. అసలు మా అమ్మ చనిపోలేదు, మా అమ్మ బ్రతికే ఉంది, నా కళ్ళల్లో అమ్మ కనిపిస్తూనే ఉంది, కానీ చనిపోయిందని వీళ్ళు ఎలా అనుకుంటున్నారు అని చెప్పి బాధగా అలా చూస్తూ ఉంటుంది. ఇంకా తర్వాత సరళ, నువ్వు కాస్త నోరు మూసుకొని ఉండు, తనని తీసుకొస్తాను, తను ఒకసారి కలిస్తేనే కదా మనకి నిజ నిజాలేంటో తెలుస్తుంది అని సత్యం అంటాడు. ఇంతలోపు స్కూల్ వ్యాన్ వచ్చింది. పిల్లలు మీరు రెడీ అయ్యారా, మిమ్మల్ని స్కూల్ దగ్గర దింపేస్తాను అని అనడంతో ఆ సరే మామయ్య అని చిన్ని అంటుంది. ఇక తన ఇద్దరు పిల్లలు కూడా ఆ ముగ్గురు ఆటో వచ్చిందని చెప్పి వెళ్ళబోతూ ఉండగా ఇంతలోపు గేటు ఓపెన్ చేసుకొని ఒక పోలీస్ అతను వస్తాడు. ఆ పోలీస్ అతన్ని చూసి సరళ, ఇదేంటి ఈయన వస్తున్నాడు, ఏంటి పొద్దున్నే ఈయన వస్తున్నాడు, మళ్ళీ ఏదైనా ఇన్ఫర్మేషన్ తెస్తున్నాడా ఏంటి అని చిరాకించుకొని చూస్తూ ఉంటుంది సరళ. అప్పుడు ఆ పోలీస్ ఆయన్ని చూసి సత్యం, ఏంటండి ఇలా వచ్చారు అని అడుగుతాడు. ఏం లేదండి, మీకు ఓ విషయం చెప్పడానికి వచ్చాను అని అంటాడు. కావేరి గారు చనిపోయారు కదా, తన కోసమే చెప్పడానికి వచ్చాను అని అంటే చిన్ని ఇలా అంటుంది, ఎన్నిసార్లు చెప్పాలి మీకు మా అమ్మ చనిపోలేదని, ఎన్నిసార్లు చెప్పాను, అయినా ఎందుకు అదే మాట వచ్చినప్పుడల్లా చెబుతారు. మా అమ్మ చనిపోలేదు, మా అమ్మ బ్రతికే ఉంది. మీరు చెప్పేది ఎవరి కోసమో, మా అమ్మ కోసం కాదు, మా అమ్మ బ్రతికే ఉంది అని అంటే అదేంటి చిన్ని అలా మాట్లాడతావు, ఈ విషయం అందరికీ ఎప్పుడో తెలుసు కదా, ఇంకా బతికే ఉందని నువ్వు ఎలా అనుకుంటావమ్మా, ఇది అందరికీ తెలిసిన విషయం కదమ్మా అని అంటాడు. ఆపండి, మీరు అలాగే అంటారు, మా అమ్మ చనిపోలేదు, మా అమ్మ బ్రతికే ఉంది అని అనడంతో సత్యం, చిన్ని కాస్త ఆగు నువ్వు అని అంటాడు. లేదు మామయ్య, మా అమ్మ బ్రతికే ఉంది, చెప్పిన అర్థం చేసుకోరేంటి, మా అమ్మ చనిపోయింది చనిపోయింది అని ప్రతిసారి నా దగ్గరకు వచ్చి చెబుతుంటే నా మనసు ఎంత బాధపడుతుందో మీకు తెలుసా, అమ్మ చనిపోలేదు మామయ్య అని ఏడుస్తూ చెప్తుంది.
చిన్ని, నేను చెప్తున్నాను కదా, కాసేపు నువ్వు మౌనంగా ఉండు, నువ్వు ఊరుకో అని అంటాడు సత్యం. ఇంకా అప్పుడు చిన్ని ఊరుకుండిపోతుంది. అప్పుడు ఇంతకీ ఎందుకు వచ్చారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అని పోలీస్ ఆయనతో అనడంతో పోలీస్ అతను ఇలా అంటాడు, డెత్ సర్టిఫికేట్ తీసుకొచ్చానండి కావేరి గారిది, దీంట్లో అన్ని వివరాలు ఉన్నాయి అని చెప్పి ఆ సర్టిఫికేట్స్ సత్యం చేతిలో పెట్టడంతో సత్యం వాటిని ఓపెన్ చేసి చదువుతాడు. ఆ రోజు ఏం జరిగిందో, ఎంతమంది చనిపోయారో చూశారు కదా, అందులో కావేరి కూడా ఉన్నారు. ఈ సర్టిఫికేట్స్, డెత్ సర్టిఫికేట్స్ మీకు ఇచ్చి వెళ్దామని వచ్చాను అని చెప్పి అనడంతో ఆ సర్టిఫికేట్స్ చూసి బాధపడతాడు. ఇంకా ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావా చిన్ని, ఈ సర్టిఫికేట్స్ వచ్చాయి, ఇంకా కాదని ఎలా అంటావమ్మా అని అంటాడు పోలీసు. అప్పుడు ఇలా అంటుంది, ఇంకా మమ్మల్ని మోసం చేయాలని చూడొద్దు, మాయ చేయాలని చూడొద్దు. ఈ కాగితాలు అమ్మకి సంబంధించినవి కావు. అమ్మ బ్రతికే ఉంది, నా కళ్ళకు కనిపించింది, అమ్మ చనిపోలేదు. ఇవి చింపేస్తాను, ఇవి మా అమ్మవి కావు, అసలు ఈ కాగితాలే లేవు అంటూ చింపేయబోతూ ఉండగా సత్యం తనని కోప్పడతాడు. ఇక పోలీస్ ఇలా చెబుతాడు, సత్యం గారు, ఇంకా ఆ రోజు జరిగిన దానికి మీకు ఎక్స్గ్రేషియా కూడా వచ్చింది. చనిపోయిన నలుగురికి పన్నెండు లక్షల చొప్పున గవర్నమెంట్ ఎక్స్గ్రేషియా ప్రకటించింది. ఆ డబ్బులు కూడా ఇచ్చి వెళ్ళాలని వచ్చాను అని చెప్పడంతో ఇంకా సత్యం బాధపడతాడు. సరళ మాత్రం సంతోషపడతా ఉంటుంది, ఆ డబ్బులు వస్తాయి కదా అని చెప్పి. ఇంకా చిన్ని మాత్రం వద్దు, మాకే డబ్బులు వద్దు, ఆ మనిషి మా మనిషి కాదు, మా అమ్మ ప్రాణాలతోనే ఉంది, ఆ డబ్బులు మాకు ఇవ్వద్దు, మాకొద్దు అని ఏడుస్తూ ఉంటే ఇంకా ఇలా అంటాడు సత్యం. పాప ఇంకా ఆ విషయాన్ని జీర్ణించుకోలేకపోతుంది. తన కన్న తల్లి కదా, తను లేదు అన్న నిజం నమ్మలేకపోతుంది. ఎవరైనా అంతే కదా, మనకి బాగా నచ్చిన వాళ్ళు, మనం ఇష్టపడే వాళ్ళు మన ముందు లేరు అన్నది మనం జీర్ణించుకోలేము. వాళ్ళు మన కళ్ళ ముందు మెదులుతూనే ఉన్నట్టు ఉంటారు. అలాగే చిన్ని కూడా అనుకుంటుంది అని గుండె రాయి చేసుకొని చిన్నికి ధైర్యం చెప్పి, ఇన్స్పెక్టర్ గారు మీరు వెళ్ళండి అని అతన్ని పంపించేస్తాడు. పంపించేసిన తర్వాత కూడా కావేరి గురించి బాధపడుతూ ఉంటాడు చిన్ని మాత్రం. ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా అందరూ నమ్మించాలని చూస్తున్నారు, మా అమ్మ ప్రాణాలతోనే ఉంది కదా, ఉన్న మనిషిని చనిపోయిందని ఎలా అంటారు అని ఏడుస్తూ ఉంటుంది. చిన్ని, జరిగిందేదో జరిగిపోయింది, ఇవేమీ నువ్వు మనసులో పెట్టుకోవద్దు, ముందు స్కూల్కి వెళ్దాం పదండి అని చెప్పి స్కూల్కి తీసుకువెళ్తూ ఉంటాడు. అదే సమయంలో చిన్నిని వాళ్ళమ్మ కావేరి చిన్ని అని పిలిచినట్టు అనిపించి ఆటోలో నుంచి వెనక్కి తిరిగి చూస్తుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? చిన్ని తన కన్న తల్లిని కలుసుకుంటుందా? మరి కలుసుకొని అమ్మ నువ్వు చనిపోయావని అందరూ ఎందుకు అంటున్నారు?
అలా అనుకుని వాళ్ళ దగ్గరికి వచ్చి నువ్వు నిలబడమ్మా, వాళ్ళతో మాట్లాడమ్మా, లేదంటే నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నారు, నేను భ్రమలో ఉన్నానని అంటున్నారు, నేను సరిగ్గా చదువుకోలేకపోతున్నాను, నేను సరిగ్గా అందరిలాగా ఉండలేకపోతున్నాను అంటూ వాళ్ళ అమ్మను పట్టుకొని మరి ఏడుస్తుందా? ఏం జరుగుతుంది? రాబోయే కథలో ఎలాంటి మలుపు ఉంది? తర్వాత తెలుసుకుందాం. Hi friends.